ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు పడే బాధను చూసి తట్టుకోలేకపోతున్నాను నాయన, అందువల్ల నువ్వు ఈరోజే ఈ వస్తువుని తీసుకొచ్చి నీ పూజ గదిలో పెట్టు అని చెప్పి బాబా మనకి సలహా ఇస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఆ వస్తువు ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి కొంతమంది బాబా భక్తులకి మీరు షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా బాబా మన పడే బాధల్ని కష్టాలని చూస్తూ ఆయన ఊరుకోరండి. ఆయనకి తెలుసు మనకి ఏ సమయానికి ఎలా ఇవ్వాలి, ఎలా అందించాలి, ఏ సమయంలో ఏది అందిస్తే బాగుంటుంది అనే విషయం అనేది బాబాకు తెలుసండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం అనేది నిజంగా మాకు తెలిసిన ఒక ఆవిడ చెప్పిన ఒక కథ అండి. కథ అంటే నిజంగా వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక స్టోరీ అనమాట. మా ఫ్రెండ్ది అనమాట, తెలిసిన ఒక ఆవిడ అనమాట. ఆవిడ నిజంగా అండి ఎన్నో రోజుల నుంచి కష్టాలండి వాళ్ళకి. ఆవిడకి ఎలాంటి ఒక బాధలు వచ్చాయి అనేది మనం ఒక కథ ద్వారా, ఈ కథ ద్వారా తెలుసుకుంటే, వాళ్ళకి జరిగిన విషయం ద్వారా తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. వాళ్ళ పూజ గదిలోకి వెళ్ళి ఆవిడ చూపించిన ఒక విషయం అండి నాకు నిజంగా ఇలాంటి ఒక విషయాన్ని కనుక మనందరము కూడా షేర్ చేసుకోగలిగితే, నిజంగా చేసి పాటించగలిగితే, నిజంగా నాకు బాబా మూలంగా తెలిసిందక్క ఇది, బాబా గుడికి వెళ్ళినప్పుడు నాకు ఈ విధంగా బాబా సలహా ఇచ్చారు అని చెప్పి ఆవిడ నాకు తెలియజేసిందనమాట. ఆ మాటనే మీకు తెలియజేస్తున్నాను నేను. ఇంకా వాళ్ళ కథ ఏంటి అని అంటే అండి, మాకు తెలిసిన ఒక ఆంటీ అనమాట. ఆవిడకి ఇద్దరు పిల్లలు. ఆవిడండి నిజంగా చాలా పెద్ద భక్తురాలండి. ఆవిడకి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత తర్వాత బాబా ఛానల్, మన ఛానల్ని చూస్తూ ఆవిడ బాబా అంటే కూడా నాకు చాలా ఇష్టమమ్మా, మీ ఛానల్ నేను చూస్తున్నాను, నిజంగా ఏదో ఒకరోజు వీడియోస్ చూస్తూ చూస్తూ నేను చేస్తున్నట్టుగా కానీ లేదంటే మన ఛానల్ చూడమని కానీ వాళ్ళకి తెలియనే తెలియదండి, ఎంత క్లోజ్గా ఉన్నా కూడా. ఒకరోజు చూసి, అమ్మ ఏంట్రా నీ వాయిస్ లాగా ఉంది ఇది, మీ ఛానలేనా ఇది, మీ ఫోటో నాకు అక్కడ తమ్నేల్లో దీంట్లో వస్తుంది కదండి, లోగోలో వస్తుంది కదా, ఆ ఫోటో చూసి అడిగారనమాట ఆవిడ. నాకు చెప్పుండొచ్చు కదరా, నువ్వు బాగా మాట్లాడుతున్నావు, బాగా చెప్తున్నావు, నాకు బాబా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అప్పుడు స్టార్ట్ చేశారండి. అయితే మీకు ఒక విషయాన్ని నేను చెప్తాను, మీ ఛానల్లో తెలియచేయండి అని చెప్పి ఆవిడ చెప్పారనమాట.
అలాగా ఆవిడ వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా ఉన్నా కూడా నిజంగా బాబాని కూడా ఇష్టపడడం, బాబా భక్తురాలు అవ్వటం అనేది జరిగింది. ఒకరోజు తన కష్టాలను నాకు తెలియచేసిందండి. తన జీవితంలో జరిగిన బాధ అనేది వింటే చాలా నాకు కూడా అసలు తట్టుకోలేనంత ఒక కథ అనమాట అది. అయితే ఆవిడ అన్నారండి, ఆవిడకి మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారనమాట. వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ మా అమ్మాయికి మ్యారేజ్ చేశారనమాట. మ్యారేజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక అతన్ని మ్యారేజ్ చేస్తే వాళ్ళిద్దరికి సెట్ అవ్వక ఆ అమ్మాయికి డైవర్స్ అయిపోయిందండి. అంటే తను ఎప్పుడు కూడా సందేహపడేవాడంట వాళ్ళ హస్బెండ్. వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేశారు కదా, వాళ్ళ అల్లుడు ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు తను ఒకటే సందేహపడటం, ఆస్తిపాస్తులు గొడవలు, ఎంత ఆస్తుంది, మీ ఆస్తి అంతా కూడా నా పేరు రాసివ్వండి అని గొడవలు చేయటం, ఇలా చేస్తూ ఉండేవారంటండి. ఆఫీస్కి అమ్మాయి ఆఫీస్కి వెళితే ఆఫీస్ దగ్గర వెయిట్ చేసేవాడంట. ఎన్ని గంటలకు వస్తున్నారు, ఏంటి, అసలు ఆఫీస్కి వెళుతుందా లేదా, ఎంత సంపాదిస్తుందని ఆఫీస్లో ఉన్న వాళ్ళని అడగడం, ఇలా టార్చర్ పెడుతూ ఉండేవాడండి. అందువల్ల వాళ్ళిద్దరికీ కూడా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఒక సంవత్సరంన్నర రోజుల్లోనే వాళ్ళు డైవర్స్ తీసేసుకున్నారమ్మా అని చెప్పి ఆవిడ చెప్పిందండి. తను వాళ్ళ అమ్మాయి కూడా నాకు చాలా బాగా తెలుసు అనమాట. వాళ్ళ అమ్మాయి నాకేం చెప్పలేదు, వాళ్ళ అమ్మగారు నాతో అన్నారనమాట ఈ మాట. అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అయితే మరి వేరే మ్యారేజ్ చేసి ఉండొచ్చు కదా అంటే, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, తనకి తోడు కావాలా కదా అని అంటే, అప్పుడు తను అన్నారండి ఇట్లాగా, అవునమ్మా రెండో మ్యారేజ్ కూడా చేశాము తనకి, వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి, రెండోసారి చేసిన అతను ఆ అల్లుడు చాలా మంచివాడు, బాగా చూసుకునేవాడు. 2 సంవత్సరాలు వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఇలాగా. ఆ తర్వాత ఒక యాక్సిడెంట్లో అండి వాళ్ళ ఆయన చనిపోవడం అనేది జరిగిందంటే, ఆ అమ్మాయికి చేసిన మ్యారేజ్ చేయటం వల్ల హస్బెండ్ అండి, అంటే వాళ్ళ అల్లుడు, రెండో మ్యారేజ్ చేసిన అల్లుడు చనిపోయాడని. అయ్యో ఏంటంటే ఇలా అంటున్నాను, నాకు అస్సలు తెలియనే తెలియదు ఆంటీ, తన గురించి నాకు తెలియదే. తను మామూలుగా హస్బెండ్ వైఫ్ ఉండుంటారు, పిల్లలు ఉంటారు అని అంటాం కానీ మనం ఏం డీప్గా అడగం కదా, వెళ్ళి అడగలేదు నేనేమి. తను వాళ్ళ అమ్మగారు చెప్పేటప్పుడు ఇదేంటి ఇది ఒక పెద్ద సినిమా స్టోరీ లాగా ఉందే, అసలు నిజ జీవితాల్లో కూడా ఇన్ని పెద్ద కష్టాలు ఉంటాయా అని చెప్పి ఆ అమ్మాయికి నిజంగా ఇంకా మ్యారేజ్ అంటే వద్దని చెప్పేసి ఇప్పుడు అసలు మ్యారేజ్ గురించి ఎత్తితేనే తనకి చాలా కోపం వస్తుంది. నా జాతకంలో పెళ్ళి అనేది రాసిపెట్టి లేదమ్మా, ఇంకోసారి నాకు పెళ్లి గురించి నా జీవితంలో ఎత్తమాక అని చెప్పేసి ఆవిడ అన్నారండి. ఆ తర్వాత తనకి ఒక కొడుకున్నాడు కదా, ఆ కొడుకు ఏమైంది అని అంటే, కొడుకు చాలా వరకు కూడా బాగా చదువుకున్నాడు, ఇంజనీరింగ్ చేస్తున్నాడండి. ఇంజనీరింగ్ చేసి బాగా లైఫ్లో సెటిల్ అయిపోయాడు. మంచి జాబ్ అండి అతనికి, 2.5 lakhs salary అండి అతనికి, అతని కొడుకు, ఆవిడ కొడుకుకి. అయితే ఆ కొడుకుకి కూడా ఎక్కడండి మీ అబ్బాయి ఎక్కడ కనిపించట్లేదు అని అంటే, ఆవిడ నాకు చూపించిందండి, గోడకి వేలాడుతున్న ఫోటోను చూపించిందండి వాళ్ళ అబ్బాయిది. నాకు బయటికి చూడంగానే అసలు ఏంటంటే ఫోటో చూపిస్తున్నారు, మీ అబ్బాయి ఎక్కడున్నారు ఏంటి అని అంటే, అమ్మ అతను ఇక్కడ ఇప్పుడు చెన్నైలో అండి రీసెంట్గా తను వర్క్ చేసే జాబ్ నుంచి రాత్రి అండి రావడం వస్తూ వస్తూ ఉండగా ఒక లారీలోంచి ఒక ప్లేట్ అండి, ఇనుప రేకు లాంటిది వెళ్ళిపోతూ ఇలాగా కిందకి జారిపోతూ ఇతను బైకులో వెళుతూ ఉన్నాడంట. బైకులో వెళుతూ ఉన్నప్పుడు అతని మెడ అలా తెగిపోయి కింద పడిపోయాడండి, చనిపోయాడంట ఎమ్మటే. ఇక్కడ మొన్నటికి అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు మనకి చెన్నైలో జరిగిందమ్మా ఇది, మీకు తెలిసే ఉంటుందని అనుకున్నాను నేను. అదొక పెద్ద పేపర్లో కూడా వచ్చింది, న్యూస్లో కూడా వచ్చిందని చెప్పారు ఆవిడ. అసలు అయ్యో నాకు తెలియదు అంటే నేను అంత అబ్జర్వ్ చేయలేదు, మీ అబ్బాయి గారు ఎవరో నాకు తెలియదు కదా, అందువల్ల నేను చూడలేదు అని అన్నా. అని అన్నప్పుడు నేను చాలా షాక్ అయిపోయానండి. అయ్యో ఆంటీ ఏం చెప్తున్నారు, బయటికి చూస్తే ఆవిడ ఎలా ఉంటుందో తెలుసా అండి, చక్కగా నవ్వుతూ పేలుతూ అలా ఉంటే ఆవిడ చెప్పిన ఈ విషయాన్ని, ఈ కథ ఘోరమైన విషాదం అండి ఇది. అసలు వాళ్ళ అమ్మాయి జీవితం చూస్తే అట్లా ఉంది, వాళ్ళ అబ్బాయి ఏమో ఇలా అయిపోయాడు, ఇంకా అమ్మాయి జాబ్కి వెళుతూ వాళ్ళ అమ్మా నాన్నతోటి అలాగే తనతోటి ఉండిపోయిందండి. కానీ చివరికి తను చెప్పిన ఒక మాట ఏంటి అని అంటే, ఇన్ని బాధల్లో ఉన్నారు కదా ఆంటీ, ఎలా నవ్వుతూ పేలుతూ బయట కనిపించగలుగుతున్నారు? వాళ్ళ అమ్మాయి అయినా సరే అండి, ఆంటీ గారు అయినా కూడా అసలు బయటికి కనిపించే విధానం చూస్తే చాలా హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకేంట్లే కష్టాలని అనుకునేదాన్ని నేను. ఆవిడ ఒకరోజు నన్ను పనిమాల కూర్చోబెట్టి చెప్పిన ఒక విషయం అండి, అమ్మ ఇన్ని బాధల్లో కూడా నేను హ్యాపీగా సంతోషంగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా, నేను బాబా గుడికి వెళ్ళినప్పుడు ఆయన గుడిలో తెలిసిన ఒక ఆయన నాకు ఈ శ్రీ యంత్రాన్ని, అంటే అండి శ్రీ చక్రం అని అంటారు, శ్రీ చక్రం కానీ శ్రీ యంత్రం అని అంటూ ఉంటారు. ఈ శ్రీ చక్రాన్ని తనకి ఆవిడకిచ్చి, అమ్మ ఇది తీసుకువెళ్ళి మీ పూజ గదిలో పెట్టండి అని చెప్పి పువ్వులతో పాటు ఆ గుడిలో బాబా గుడిలో ఆయన ఇచ్చారంటండి. అప్పుడు ఇచ్చినప్పుడు నేను ఇలా గుడి నుంచి వచ్చిన తర్వాత తీసుకొచ్చి పూజ గదిలో పెట్టాను. ఇంకప్పటి నుంచి అండి చాలా నేను కూడా చాలా విషాదంలో ఉండేదాన్ని, అసలు మా ఇంట్లో సంతోషం అనేది ఉండేది కాదు. అలా ఉంటే మేము ఇప్పుడు చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఎప్పుడైతే ఈ శ్రీ చక్రాన్ని నేను పూజ గదిలో పెట్టి పూజ చేస్తూ ఉన్నానో నిజంగా మా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఎంతగా కష్టపడే వాళ్ళమో అంతగా 100 రెట్లు ఇప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నాము అని చెప్పి ఆవిడ అన్నారండి. అన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమైంది. ఇంక అప్పటి నుంచి కూడా అండి నేను కూడా మన పూజ గదిలో ఇలా శ్రీచక్రాన్ని పెట్టి పూజిస్తూ ఉంటాను. ఇంక మీ అందరూ కూడా శ్రీచక్రం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి. మనకి వెంకటేశ్వర స్వామి గుడిలో తిరుపతిలో అండి ఎప్పుడూ కూడా ఆ ఉండి దగ్గర ఉండి పెట్టే పెద్ద ఉండి ఉంటుంది కదా, ఆ ఉండి పెట్టే దగ్గర ఈ శ్రీచక్రం ఖచ్చితంగా ఉంటుందండి. లక్ష్మీ కటాక్షానికి మనకి మనం పెంపొందించుకోవటం కోసం శ్రీచక్రం ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీ సంపద పెరగటం కానీ, లేదంటే ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోయి చక్కగా మనకి డబల్ సంతోషాన్ని మనం పొందాలి అని అంటే కనుక ఈ శ్రీచక్రం మన పూజ గదిలో ఉండడం అనేది కంపల్సరీగా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఇంతవరకు కూడా ఎవరైనా కనుక ఇంకా శ్రీచక్రం పెట్టి పూజ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రోజే తీసుకొచ్చి శ్రీచక్రాన్ని పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా డబ్బు పరంగా కానీ కష్టాల పరంగా కానీ అవన్నీ కూడా తొలగిపోయి మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. ఇది అక్షరాల జరిగిన ఒక కథ అండి ఇది.
అప్పటి నుంచి కూడా మనము ఇది ఫాలో అవుతున్నాము. అలాగే మీరు కూడా ఇంకా ఎవరైనా సరే ఫాలో అవ్వాలి అని అనుకున్న వాళ్ళు మీకు చక్కగా బయట ఎక్కడైనా దొరుకుతాయండి, గుడి దగ్గర దొరుకుతూ ఉంటాయి శ్రీచక్రాలు. అలా గుడి దగ్గర తెచ్చి కొనుక్కోండి. మీరు ఆన్లైన్లో కొనే కంటే చక్కగా గుడి దగ్గర కొనుక్కుంటే కనుక చాలా మంచిది. ఒక పాజిటివ్ దేవుడి ఫోటోలు కానీ ఇలాంటి మంత్రాల పుస్తకాలు ఉంటాయి కదా, సచ్చరిత్రలు కానీ ఇలాంటివన్నీ కూడా గుడి దగ్గర కొనుక్కుంటే చాలా మంచిది ఆన్లైన్లో పర్చేస్ చేసే కంటే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, కొంతమంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఎవరైనా కనుక మర్చిపోయి ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఎందువల్లంటే ఖచ్చితంగా మన వీడియోస్ అనేది రెగ్యులర్గా మీకు వస్తూ ఉంటాయి. మీరు మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. బాబా కోరుకునేది అదే కదా, ఆయన కథలని మరికొంతమందికి షేర్ చేయాలి అన్నదే ఆయన ఆశ. కాబట్టి మనందరము కూడా అందరికీ షేర్ చేయడం కోసం మన వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు ఎక్కడైతే కనుక గ్రూప్స్ ఉన్నాయో అన్నిటిలో కూడా మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.